శ్రీ భీమశెట్టి చెన్నారం అనిల్ కుమార్ గుప్తా ప్రోగ్రామ్ కమిటీ సంఘం తాండూరు వారిని కూడా వేస్తున్నాం. శ్రీ కోడూరు వినోద్ కుమార్ గుప్తా గారు కార్యదర్శి ఆర్యవైశ్య సంఘం తాండూరు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా గారు కోశాధికారి ఆర్యవైశ్య సంఘం తాండూరు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ నామ రవికిరణ్ గుప్తా గారు, బోర్లపు శ్రీనివాస్ గుప్తా గారు అధ్యక్షులు ఆర్యవైశ్య సంఘం మెదక్ జిల్లా మాజీ కోరుతా. అదేవిధంగా శ్రీ దేవగారి రాహుల్ గుప్తా గారు మాజీ ఎంపీటీసీ యాదవ్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ కట్టం వీరేందర్ గుప్తా గారు ఆర్యవైశ్య మహాసభ ఆహ్వానిస్తున్నాం. శ్రీ కట్టం వీరేందర్ గుప్తా గారు తెలంగాణ రాష్ట్ర దాల్మిల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి ఆహ్వానించాల్సిందిగా
కోరుకుంటున్నాను.
పెనుగొండవాసిని శ్రీవాసవి శ్రీ కన్యకా వైశ్యకుల ఆరాధ్య దేవత జగముల నేలే చల్లని తల్లి నీకిదే శతకోటి వందనమమ్మా, నీకిదే శతకోటి వందనమమ్మా. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము పునర్వసు నక్షత్ర శుభలగ్నమున కుసుమగుప్త పుత్రికగా జన్మించెను శ్రీవాసవి శ్రీ కన్యక పరమేశ్వరి నీకిదే శతకోటి వందనమమ్మా, నీకిదే శతకోటి వందనమమ్మా.
ఓం గణానాం జ్యేష్ఠరాజం బ్రహ్మణ నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తత్వమసి తమేవ కేవలం కర్తాసి తమేవ కేవలం ధర్తాసి ఉదావస్మి సత్యవస్మి దేవత. ఓం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చ ధ్యాయతే.
భవతి శతమితి శతం దీర్ఘ మాయుః శతమానం భవతి సదా యః పురుషస్య జన్మం హసః. శ్రీ కన్యకాపరమేశ్వరి నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
ఒకసారి ఇటు.
హర హర నమః పార్వతీ హర హర మహాదేవ హర. వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ.
నేను
తాండూరులో వెలిసి ఉన్న శ్రీ నగరేశ్వర దేవస్థానమునకు
తాండూరులో వెలిసి ఉన్న శ్రీ నగరేశ్వర దేవస్థానమునకు చైర్మన్గా నా విధి నిర్వహణను సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను
చైర్మన్గా నా విధి నిర్వహణను సక్రమముగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతముగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని నా విధులను సక్రమంగా నిర్వహించగలనని వాసవి మాత సాక్షిగా, దేవుని సాక్షిగా, నగరేశ్వరుని సాక్షిగా, సభా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని నా విధులను సక్రమంగా నిర్వహించగలనని వాసవి మాత సాక్షిగా, దేవుని సాక్షిగా, నగరేశ్వర సాక్షిగా, సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోరుతా ఉన్నాం.
ఒకసారి ఇటు.
ఇప్పుడే పక్కన.
నగరేశ్వర గుడి చైర్మన్ సతీష్ అన్న గారికి, అలాగే కార్యవర్గ సభ్యులు దాదాపు గురు గారికి, సతీష్ గారికి, అనిల్ గారికి, సంఘాలంటే సేవాభావం ఉన్న మన వయసులే ఈ గుడికి చైర్మన్గా ఉండాలని, అలాగే అనేక సేవా కార్యక్రమాలు కాకుండా ఆధ్యాత్మికతను సమాజం గురించి ఉంచే విషయంలో కూడా ముందుంటాం. తాండూరు నడిబొడ్డున ఉన్న నగరేశ్వర దేవస్థానం అభివృద్ధికి మా తరఫున ఆర్యవైశ్య యువజన తరఫున ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ఎంతో కృషి చేసిన చంద్రరామచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
ఎమ్మెల్యే గారు మా యొక్క విన్నపాన్ని మన్నించి పాలక మండలి ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఎమ్మెల్యే సార్, మాది ఒక చిన్న రిక్వెస్ట్. మా గుడి చాలా పురాతనమైనది, తాండూరు నడిబొడ్డున ఉంటుంది ఎమ్మెల్యే సార్. మీరు ఆ వైశ్య కమ్యూనిటీలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. వారికి కూడా ఇందిరమ్మ ఇల్లులో ఖచ్చితంగా ఇల్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను సార్ మీకు. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అందులో కూడా మా వైశ్య కమ్యూనిటీ వాళ్ళు చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. మీరు మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారు ఇద్దరు కూడా మా ఆర్యవైశ్య బీద ఆర్యవైశ్య ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా వాళ్ళకు ఇప్పించాలని, వాళ్ళకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమంలో వాళ్ళకందరికీ లోన్లు ఇప్పించాలని కోరుచున్నాను. అదేవిధంగా నగరేశ్వర పాలక మండలి అభివృద్ధికి మీ వంతు సహాయం అందిస్తే మేము కూడా దాన్ని ఖచ్చితంగా మేము కూడా ప్రయత్నం చేసి రాబోయే సంవత్సరంలో మీ పేరు ఖచ్చితంగా నిలబెడతామని మా పాలక మండలి తరఫున మీకు తెలియజేస్తూ సెలవు.
గౌరవ శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి కాల్వ సుజాత గారికి, వ్యవసాయ అయినటువంటి అందరికీ ఈ కార్యక్రమం మరియు మేము ఆ భగవంతుని సేవలో తరించడానికి ప్రధాన భూమిక వహించిన చెన్నారం భీంశెట్టి అనిల్ అన్నగారికి, నాకు ప్రోత్సాహం అందిస్తున్న కటకం వీరేందర్ అన్నగారికి, దేవగారి రాములు గారికి, మా ఆర్యవైశ్య మాజీ చైర్పర్సన్ పదవి వన్నె తెచ్చిన శ్రీమతి కోట్రిక విజయలక్ష్మి గారికి, శ్రీమతి స్వప్న పరిమళ గారికి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు ఆలంపల్లి శ్రీనివాస్ గారికి, కార్యదర్శి కోశాధికారి మరియు ఆర్యవైశ్య అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు, వారి సభ్యులకు మరియు గౌరవ సంఘ సభ్యులకు, ఆత్మీయులకు, ప్రజాప్రతినిధులకు, బంధుమిత్రులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నగరేశ్వర దేవస్థాన చైర్మన్ గా నాకు అవకాశం కల్పించిన పెద్దలు, గౌరవనీయులు అయిన తాండూరు శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎంతో పవిత్రమైన శ్రీ నగరేశ్వర దేవస్థాన చైర్మన్ గా నా యొక్క పాలక మండలి సభ్యుల సలహాలు, సూచనలు తీసుకుంటూ, అలాగే ఆర్యవైశ్య సంఘ కార్యవర్గము మరియు సంఘ సభ్యుల పెద్దలందరి సహకారం తీసుకొని గతంలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరిగాయో అంతకంటే ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తున్నాను. రోజులలో అమ్మవారి శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాలు కానీ, దేవి నవరాత్రుల ఉత్సవాలు కానీ, అమ్మవారి మరియు నగరేశ్వర దేవాలయ కార్యక్రమాలు జరుపుతూ మీ అందరి సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. గౌరవ శాసనసభ్యులు గారికి ఒక విన్నపం, దేవాలయ అభివృద్ధి విషయంలో ప్రభుత్వ పరంగా మాకు గుడి పునర్నిర్మాణంలో విషయంలో నిధులు కేటాయించినట్లయితే దేవాలయ మా హయాంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని తెలుపుతూ, మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తాండూరులో ఆ టెంపుల్ ఇంకా మాకు ఇబ్బందికరంగా ఉన్నది, ఇంకా టెంపుల్ డెవలప్ చేయాలా, ఒక మంచి సూచనలు చేసిండ్రు. ఖచ్చితంగా, ఎందుకంటే మీరు గతంలో చూస్తూ ఉన్నారు, ఈ మధ్యలో మనం భద్రేశ్వర టెంపుల్కి ఇచ్చినాం. భద్రేశ్వర టెంపుల్ కిరణ్ గారు చైర్మన్ అయిన తర్వాత గతంలో కూడా చూసినాం, చాలా మంది ఎక్కడ కూడా పని జరపాల. ఆ రోజు చెప్పిన నేను కిరణ్ గారికి, కిరణ్ దాసోహం అనేది ఒక చాలా ఇది మాత్రం పవిత్రమైనటువంటిది, నీకు బాధ్యతలు కట్టినప్పుడు చాలా మంది ఇబ్బందికరంగా ఉంటుంది, కట్టవు కట్టవు చాలా మంది అనుమానంగా ఉన్నారు, నీకు ఒక గురుతరమైనటువంటి బాధ్యత పెడుతున్నా, ఖచ్చితంగా మీరు మీ పాలకవర్గ సభ్యుల పని చేయాలని చెప్పినాం. మీ అందరి ఆశీర్వాదంతో, తాండూరు ప్రజల ఆశీర్వాదంతోనే కిరణ్ గారు దాదాపు 60-65 రోజుల్లో దాసోహం కంప్లీట్ చేయడం జరిగింది. దాసోహం కంప్లీట్ అయిపోయిన తర్వాత తాండూరు మండలం, తాండూరు నియోజకవర్గంలో చాలా మంది నాకు ఫోన్ చేసిండ్రు. చాలా మంది ఇంతకుముందు చూసినాం, చాలా మంది చెప్పిర్రు రేపే చేస్తాం మాపే చేస్తామని చెప్పి, కానీ మీరు ఆ రోజు ఏదైతే అన్నారో ఈ రోజు చేసి చూపినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అని చెప్పి నాకు ఆ రోజు చాలా మంది సంతోషం అనిపించింది. అదే కాకుండా నిన్న పోట్ల మహారాజ్ టెంపుల్ ప్రసాద్ గౌడ్ గారు మొన్న వాళ్ళన్న కూడా ప్రమాణ వాళ్ళన్న కూడా దాని పోట్ల మహారాజ్ టెంపుల్ చైర్మన్ ఉండే, వాళ్ళన్న చైర్మన్ ఉన్నప్పుడే ఆ రోజు నారాయణరావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అప్పుడే దానికి డెవలప్మెంట్, ఆ రోజు స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి షాప్సే కానివ్వండి, ఆ రోజు డెవలప్మెంట్ శ్రీకారం అనేది జరిగింది. గతంలో మా సోదరుడు బాలు గారు ఉండి చెయ్యాలని చాలా కుతూహలం కూడా ఉండే, కానీ ఆయన టైం సరిపోలేదు అనుకుంటా. పాపం ఖచ్చితంగా మేము అనుకున్నదంతా కూడా తప్పకుండా ప్రసాద్ గారికి మీ సహాయ సహకారాలు ఉంటాయి. మీరు వారు అనుకున్నది ఖచ్చితంగా పోట్ల మహారాజ్ టెంపుల్ కూడా ఒక ఆదర్శంగా గతంలో వెంకటరామరావు గారు చేసింది ఈ విధంగా ఈరోజు మనం ఏ విధంగా అయితే గుర్తు చేసుకుంటున్నామో, ఖచ్చితంగా మీరు ఇద్దరు ఐకమత్యంలో ఆ టెంపుల్ని ఖచ్చితంగా ఒక మంచి టెంపుల్, ఎందుకంటే నడిబొడ్డున ఉన్నది, ఒక మంచి టెంపుల్గా తీర్చిదిద్దే బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత మీకు ఖచ్చితంగా ఉంది. ఇదంతా కూడా మా అనిల్ చెప్తారు ఎప్పటికీ. ఏదే కానీ నగరేశ్వర టెంపుల్ అంటేనే నాది బాధ్యత, నేను చేసుకుంటానని చేపిస్తాను, దానికి ఒక విధంగా నేను మంచి ఇది చేస్తానని చెప్పి పట్టుబట్టి సతీష్ని నా అభిమానం దీనికి ముందు మూల కారణం. ఆ టెంపుల్ డెవలప్మెంట్ లో కూడా ఖచ్చితంగా ఈరోజు ఏదన్నా ఈ రోజు పోట్ల మహారాజ్ టెంపుల్ ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో, ఈ మధ్యనే భద్రేశ్వర టెంపుల్ ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో, ఈరోజు సతీష్ కానివ్వండి, అనిల్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే మా సోదరి మనం చెప్పిండ్రు, ఖచ్చితంగా మా స్వప్న కానీ మా సుజాతమ్మ కానీ ఖచ్చితంగా ఇక్కడ మాకు ల్యాండ్ కావాలా, మిగతా వాళ్ళకి ఏ విధంగా ఇంత ఇచ్చిండ్రో నగరేశ్వర టెంపుల్ కాడ ఇబ్బందికరంగా ఉన్నది, ఒక వర్షం పడితే కూడా ప్రాబ్లం అవుతా ఉన్నది, మాకు ఒక మంచి ప్లేస్ చూపెట్టండి, ఒక మంచి టెంపుల్ కట్టుకుంటాం అనుకుంటారు. తప్పకుండా మీకు 100% మీరు చెప్పిన టైంలో కాకుండా మీకు ప్లేస్ చూపించే బాధ్యత నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నాను. నేను ఖచ్చితంగా మాట ఇస్తే మామూలుగా మీకు ఆ విధంగా చెప్పను, నా నోటకి వెళ్ళిందంటే ఎంత ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా మీకు ఆ పని చేసి చూపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇదే కాకుండా ఇంకా ఇప్పటికీ ఈ రోజు ఎక్కడ చూసినా ఈ మధ్యలో చూసినా అనిల్ని ప్రజలకు అవసరానికి ఈరోజు వీరేంద్ర ఈ మధ్యనే గంజులు కానీ ఎక్కడ చూసినా ప్రజల అవసరానికి అవసరం ఎండాకాలం ఉన్నది, వారిని దప్పిక చూడాలి, వారికి మా వంతు చాలా సహాయ సహకారం చేయాలని చెప్పి ముందుకు వచ్చినటువంటి అనిల్ కానివ్వండి, వీరేంద్ర కానివ్వండి, మనస్ఫూర్తిగా.
ఇంత దిగ్విజయంగా కొనసాగించిన తన భుజస్కంధాలపై వేసుకున్న శ్రీ భీమశెట్టి చెన్నారం అనిల్ కుమార్ గుప్తా గారు, మరి వారు సగర్వంగా అందరి సమక్షంలో, పాలక మండలి సభ్యుల సమక్షంలో శ్రీ గౌరవ శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన ముఖ్య అతిథి ఇద్దరిని గౌరవించాల్సిందిగా దయచేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అతిథులందరినీ.
కోడూరు వినోద్ కుమార్ గారి సన్మానం, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్ గారికి, తర్వాత ఆర్యవైశ్య అనుబంధ సంఘాల కార్యదర్శి మగ్గాల పట్నం గారికి, తర్లపల్లి భానుకుమార్ గారికి, కార్యదర్శి గుంప నరేష్ గారికి, కార్యదర్శి కటకం అని, తర్వాత మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెద్దలు కుటుంబాన్ని మధ్యలో కార్యక్రమం వస్తుంది. తర్వాత తప్పకుండా చైర్మన్లకు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య అనుబంధాల సంఘాలు, తర్వాత నగరేశ్వర పాలక.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.